With a smile, I welcome you back. Yes, Namaste, she gave Welcome back. Chep and the కంప్లీట్ గా హీల్ వైబ్రేషన్ ఉందా వైబ్రేషన్ ఉందా వెరీ నైస్ వెరీ గుడ్ సైన్ వెరీ గుడ్ సైన్ నేనే కంప్లీట్ గా హీల్ చేస్తాను హీల్ అందరినీ ఇంక మీతో చూడండి మీరు అనుకునేది ఇమీడియట్ దొరుకుతుంది మనిషిలే అనుకోండి ఓకే மேம்ைட் வச்சு போய் ஸ்வெட் லிங் ఐ హావ్ ఎ ఫుల్ ఏసీ హియర్ బట్ ఆల్సో నా స్వెట్ టోటల్ వెరీ నైస్ ఫీలింగ్ వండర్ఫుల్ ఫీలింగ్ అండ్ సూపర్ పిక్ లోపల ఉండే నెగటివిటీ అన్నీ వచ్చింది ఇప్పుడు స్వెట్ త్రు సమ్ టైమ్స్ ఏడుపు వస్తుంది సమ్ టైమ్స్ కాఫ్ వస్తుంది సమ్ టైమ్స్ స్నీసింగ్ ఇలా అవుట్ లో పోయి ట్రై చేస్తుంది సో డోంట్ వరీ జస్ట్ అలా విట్టు పో ఓకే you are completely healed now don't worry divine sure. blessing you. Dear. love thank you me. stay blessed see you tomorrow yeah, yeah. Thank, yeah. You, thank, you. thank you thank you thank you thank you all. see you tomorrow bye-bye